నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాల్లో ట్రాఫిక్ ఇబ్బంది కలిగించకూడదని, అలా ఇబ్బంది కలిగిస్తే షాపులు తొలగిస్తామని శ్రీకాకుళం ట్రాఫిక్ సిఐ అవతారం తెలిపారు. ఇక గురువారం కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి పండ్ల షాపులు, శివజ్యోతి మెస్, వేణుగోపాల హాస్పిటల్ వద్ద ఉన్నటువంటి షాపుల యజమానులను పిలిపించి సిఐ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాను రాను పట్టణాల్లో ట్రాఫిక్ సమస్య అధికమవుతుందని, అందువల్ల వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు కలిగించకూడదని, అలా కలిగిస్తే మాత్రం ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి షాపుల్ని తొలగించే పరిస్థితి వస్తుందని అన్నారు. అది కాకుండా షాప్ యజమానులు జాగ్రత్త పడాలని సూచించారు. ఇక జీవన భృతి కోసం మీరు పెట్టుకున్నటువంటి షాపులు ఎవరికీ అడ్డు కాకూడదని, ఇబ్బంది కలిగిస్తే మాత్రం తొలగించడం జరుగుతుందని జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ట్రాఫిక్ నియంత్రణ చర్యలు చేపడతామని అందరూ సహకరించాలని తెలిపారు. ఇక షాప్ యజమానులు అందరూ ట్రాఫిక్ నిబంధనలకు అనుగుణంగా షాపులు నడపాలని, లేకుంటే చర్యలు తప్పవని అన్నారు. ఈ సందర్భంగా షాప్ యజమానులందరూ ట్రాఫిక్ సిబ్బంది సూచించినటువంటి ప్రాంతాలను మాత్రమే షాపులు నిర్వహించాలని సూచించారు.
నాకు సాయంత్రం వచ్చిందా? ఈ రోజు చూస్తాను నేను. రేపటికి వచ్చేటప్పటికి ఒక్క బండి రోడ్డు మీదకి వచ్చిందంటే చేప అమ్మిన ఇక్కడే పెడతాను. ఒక్క రోజు ఒక్కరు ఒక పండు కూడా అమ్మగా చేయండి. నేను 10 రోజులు బట్టి చూస్తున్నా, 10 రోజులు బట్టి చూస్తున్నాను నేను. ఇంకో జవాబుదారీ ఏం చూస్తాను నేను, అడగలేదు, చూస్తున్నాను. మీరు వ్యాపారం చేయండి. మేము ఒక రోజు మరలా చెప్తాను, మళ్ళా రోజు ఒకడు ముందుకు వచ్చి ఒక అడుగు ముందుకు వస్తాడు, చూడలేదు ఊరుకుంటాం. ఇంకో రెండు అడుగులు అంటే ఒక అడుగు నాకు క్లియర్ కావాలి. ప్లేట్లో నాలుగు రైస్ పెడతావు, పప్పు పెడతావు, కూర పెడతావు, మూడు రకాల కూరలు పెడతావు. నాలుగు కూరలు ఒక్కటి తింటావా? ఏం తింటావు?